మన ప్రభుత్వం ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కేంద్రం నుంచి కూడా నరేంద్ర మోడీ పెద్ద ఆయన సహాయ సహకారాలతో మన రాష్ట్రం వైపు చూస్తూ నిధులు పంపించి అదేవిధంగా ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్న మన కూటమిలో ఉన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ఈ శాఖకి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆయన కూడా ప్రజలు బాగుండాలా రైతులు బాగుండాలని మంచి ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమం చెప్పడం చేయడం కూడా చాలా అద్భుతంగా చెప్పచ్చు ఈ మూడే మన ఐదు కోట్ల ప్రజలు బాగుండాలా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి అక్క చెల్లెమ్మలు బాగుండాలా ప్రతి అవ్వ బాగుండాలా ప్రతి విద్యార్థులు బాగుండాలా ఎక్కడ కూడా చదువుకున్న వాళ్ళకి నిరుద్యోగంగా ఉండకూడదని చెప్పి ప్రజలు మేలు చేసేదానికి కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద అన్ని విధాలుగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయేదానికి ఆయన చెప్పాలంటే నేనన్నా కొద్ది వరకు ఎందుకప్ప ఈ కష్టము అని కొన్ని సందర్భాల్లో అనుకోవచ్చు కానీ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద వయసు ఉన్నా కూడా అన్ని శాఖల వారికి గడగడగలు నడిచి ప్రజలకి ఏం మేలు చేయాలని చెప్పేసి మీటింగ్ పెట్టుకొని ఈరోజు ప్రజలకి సేవ అందిస్తున్నాడు చూడు ఆయన గొప్పవాడు గొప్ప నాయకుడు నారా చంద్రబాబు నాయుడు అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాల ఈరోజు కూడా మన నియోజకవర్గంలో దాదాపుగా సభ్యత్వం కూడా అరవై ఐదు వేల దగ్గర దగ్గరలో ఉంది ఆ సభ్యత్వం నమోదు కూడా నేను ఆ గ్రామం ఉన్న పెద్దలకి మండల లీడర్లకి నాయకులకి ఒక్క మాట చెప్పా సభ్యత్వం నమోదు చేయించండి అని ఒక్క మాట చెప్పానే కానీ నేను ఏ రోజు కూడా ప్రెషర్ పెట్టా కానీ అందరూ కలిసి బ్రహ్మాండమైన ఈ సభ్య నమోదు నాకు పేరు ఈ రోజు రాష్ట్రంలో గుంటకల్ నియోజకవర్గంలో కూడా సభ్యత్వం నమోదు ముందు చూపించేదానికి ఇక్కడ నాకు సాయ సహకారాలు అందించిన ప్రతి నాయకుడికి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా ఈ సభ్యత్వం నమోదు బ్రహ్మాండంగా సభ్యత్వం నమోదు చేయించారు కాబట్టి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అదేవిధంగా రాజకీయంగా కూడా రాబోయే రోజుల్లో స్థానిక సమస్యలు ఎన్నికలు రావచ్చు ఎంపీడీసీ కావచ్చు సర్పంచ్ కావచ్చు జడ్పీడీసీలు కావచ్చు ఏ ఎలక్షన్ వచ్చినా కూడా అందరికీ సమానంగా అన్ని కులాల వారికి రాజకీయంగా భవిష్యత్తులో తీసుకుపోతానని చెప్పేసి మీ అందరికీ మాటిస్తున్నాం అదేవిధంగా మీరందరూ కూడా ఈ గొప్ప గొప్ప అవకాశాలు ప్రతి ఒక్కరికి వస్తాయి ఈ రాష్ట్ర అభివృద్ధికి గ్రామ అభివృద్ధికి మీరందరూ కూడా తోడుండాలా మీ అందరూ సహాయ సహకారాలతో మన నియోజకవర్గం నంబర్ వన్ లో పెట్టేదానికి కూడా నేను కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ అదేవిధంగా రైతన్నులు కోరిక మేరకు గత ప్రభుత్వంలో ఏనాడు కూడా రైతులకి నీటి సమస్య పట్టించలేని పట్టించుకోవడం లేని పరిస్థితిలో ఆ రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆంధ్ర నుంచి పన్నెండు చెరువులు నీళ్లు అందిస్తానని చెప్పిన ఆ రోజు మన ముఖ్యమంత్రి గత ఐదు సంవత్సరాల్లో కూడా ఏ రోజు కూడా అది నాటలాడక అది అక్కడే నిలుచుకున్న టైంలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద ఆయనకి నేను అడగడం జరిగింది పెద్ద మనం మాటిచ్చాం నీ పుట్టినరోజు సందర్భంగా పన్నెండు చెరువు నీళ్ళు అందిస్తామని మాటిచ్చామని చెప్పి ఆ రోజు నేను గుర్తు గుర్తుపెట్టి పెద్ద ఆయనకి మొన్న రాయదుర్గానికి వచ్చినప్పుడు నేను ఆయనతో కలిసినప్పుడు మాట చెప్తే ఖచ్చితంగా ఈ సాయం చేసి ఆ రైతులకి నీళ్ళు అందిస్తామని చెప్పడం కూడా పెద్ద ఆయన ఒప్పుకోవడం కూడా జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఎంతో మంది నేను ఈ గ్రామానికి వచ్చినప్పుడు మాకు ఈ చెరువులు ఏంటి మేము బాగుంటామని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది కాబట్టి మీరు అడిగిన విధంగా నేను కూడా అసెంబ్లీలో మాట్లాడడం కూడా జరిగింది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అదేవిధంగా ఆంధ్ర నేను అది ఎడల్పుగా కాలపు ఎడల్పు అయ్యేదానికి కూడా ఫండ్స్ వచ్చినాయి అది అయిన తర్వాత ఈ పన్నెండు చెరువు నీళ్ళకి ఎంత కేటాయిస్తారో ఆ కేటాయించే కూడా అవకాశం ఉంటుంది కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పన్నెండు చెరువు నీళ్ళు అందించేదానికి నేను కృషి చేస్తానని చెప్పి కాబట్టి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నాకు ఈ నాగ సముద్రంలో గ్రామస్తులు పెద్దలు అన్నలు తమ్ముళ్ళు అందరూ కూడా ఏ రోజు వచ్చినా కూడా బ్రహ్మాండమైన ఘన స్వాగతం పలుకుతూ నన్ను ఆశీర్వదిస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ పేరు పేరున్న హృదయపూర్వక ధన్యవాదాలు అదేవిధంగా సింగల్ రోడ్డు ఉండేది కూడా